హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. శరన్నవరాత్రుల్లో ఐదో రోజైన సోమవారం ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ మహాచండీ అలంకారంలో భక్తులని అనుగ్రహిస్తుంది. ఈ అవతారం యొక్క విశిష్టతేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దుష్ట సంహారం ద్వారా ధర్మాన్ని రక్షించడమే శరన్నవరాత్రి ఉత్సవాల్లో పరమార్థం. ఏటా ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. విజయవాడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా రోజుకో అలంకారంలో దర్శనమిస్తోంది. ఉత్సవాల్లో భాగంగా ఐదో రోజు సోమవారం మహాచండీగా భక్తులని అనుగ్రహిస్తుంది. చండీదేవిని రెండు విధాలుగా పిలుస్తారు, కొలుస్తారు. చండీ ప్రశాంత వదనంతో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమవతి, శతాక్షి, జగన్మాత, భవానీ అంటారు. అదే బ చండీ భయంకరమైన రూపంలో ఉన్నప్పుడు దుర్గా, కాళీ, శ్యామ, చండీ, చండిక, భైరవి పేర్లతో పూజిస్తారు. దసరా నవరాత్రుల సందర్భంగా మహాచండీ అలంకారంలో ఉన్న శక్తి స్వరూపాన్ని దర్శించుకుంటే మనసులో ఉండే కోరిక నెరవేరుతుందని చెప్తారు. ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించేందుకు రాక్షసులు ప్రయత్నాలు చేయటం ప్రారంభించారు. దేవతలను హింసించేవారు. దిక్కుతోచని పరిస్థితుల్లో దేవతలంతా పరమేశ్వరుడి వద్దకు వెళ్లి రాక్షసుల గురించి చెబుతారు. ఆ సమయంలో శివుడు మాతృదేవతలను స్తుతించమని సూచించారు. అప్పుడు దేవతలంతా కలిసి మాతృదేవతలను స్తుతించగా లక్ష్మీ, సరస్వతి, గౌరీ ఈ ముగ్గురి శక్తి కలిసి చండీగా మారింది. అలా రాక్షసులను సంహరించి దేవతలకు రక్షణ కల్పించారు. రాక్షస సంహారం అనంతరం చండీదేవి హరిద్వార్లో ఉన్న నీల్ పర్వత శిఖరంపై కొలువైందని చెబుతారు. ఈ ఆలయ విగ్రహాన్ని ఆది శంకరాచార్య ప్రతిష్ఠించారని చెప్తారు. నిత్యం భక్తులతో కలకలలాడే చండీదేవి ఆలయం శరన్నవరాత్రుల్లో కిక్కిరిసిపోతోంది. హిమాలయ పర్వత శ్రేణిలో ఉన్న ఈ ఆలయాన్ని సుతత్ సింగ్ అనే కాశ్మీర్ రాజు నిర్మించారని చెబుతారు. జగద్గురు శంకరాచార్యుల వారు ఈ ప్రాంతంలో పర్యటనకు వచ్చినప్పుడు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని స్థల పురాణం. పంచతీర్థాల్లో ఒకటిగా చెప్పే హరిద్వార్లో ఉన్న ఈ శక్తి రూపాన్ని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. శరన్నవరాత్రుల్లో చండీ హోమం నిర్వహిస్తారు. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం మూడు శక్తుల స్వరూపునిగా అవతరించిన మహాచండీని దర్శించుకుంటే చేపట్టిన కార్యాల్లో విజయం తథ్యమంటారు పండితులు. ఈరోజు మహాచండీకి కదంబం, చక్కెర పొంగలి, పులిహోర, లడ్డు, రవ్వ కేసరి, కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. ఇంకా ఈరోజు చండీ ధ్యానం, లలిత సహస్ర స్తోత్రం, ఖడ్గమాలని పఠించాలి.
మరో కథ చూసినట్టయితే చండుడు అనేటువంటి రాక్షస సంహారం చేయటం, అలాగే ముందుడు అనేటువంటి రాక్షస సంహారం చేయటం కారణంగా అమ్మవారికి చాముండేశ్వరి దేవిగా పేరు వచ్చిందని చిలకమర్తి చెప్తారు. దేవి భాగవతం ప్రకారం చాముండేశ్వరి దేవిని కొలిచేటువంటి వారికి గ్రహపీడలు తొలగుతాయని శాస్త్రం చెప్తోంది. చాముండేశ్వరి దేవి ఆరాధన వలన మానసిక రోగాలు, పిశాచ భయాలు, అలాగే మానసిక వ్యాధులు తొలగుతాయని శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. జాతక చక్రంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు, కుజ రాహు సంధి వంటి దోషాలు ఉన్నట్టయితే అటువంటి వారందరికీ దేవీ నవరాత్రుల్లో పంచమి రోజున చేసేటువంటి దేవి ఆరాధనకు విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. నవరాత్రుల్లో మొదటి మూడు రోజులు అమ్మవారిని శక్తి స్వరూపిణిగా, తర్వాత మూడు రోజులు అమ్మవారిని సరస్వతీ రూపంగా, ఆఖరి మూడు రోజులు అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా కొలుస్తారని దేవీ భాగవతం చెప్తోంది. అటువంటి సందర్భంలో ఐదో రోజు శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆరాధన సరస్వతీ కటాక్షంతో కూడి ఉన్నదని చెప్తారు. పంచమి తిథి చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈరోజు అమ్మవారిని శ్రీశైలంలో స్కందమాత దుర్గాదేవి అవతారంలో కొలుస్తారు. కార్తికేయుని మరో పేరు స్కంద. స్కంద నుంచి ఈ అమ్మవారి పేరు వచ్చింది. నవరాత్రుల్లో ఐదవ రోజైన ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. నాలుగు చేతులతో ఉండే ఈ స్కందమాత దుర్గాదేవి సింహవాహనంపై ఉంటుంది. చేతిలో కమలం, జలకలశం, ఘంటా ఉంటాయి. ఒక చేతి అభయముద్రలో ఉండగా స్కందుడు ఆమె ఒళ్ళో కూర్చొని ఉంటాడు. తెల్లగా ఉంటుంది స్కందమాతదేవి. ఈ అమ్మవారు మోక్ష, శక్తి, ఐశ్వర్య ప్రదాయినిగా భక్తులు నమ్ముతారు. స్కందమాతను ఉపాసించేవాడు నిరక్షరాస్యుడైన జ్ఞానం ప్రసాదిస్తుందని పురాణోక్తి. తనను పూజించే భక్తుల కోరికలన్నిటినీ తీర్చే అమ్మవారు ఈమె. నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహ పర సుఖాలను ప్రసాదిస్తుంది అని ధ్యానుల విశ్వాసం. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సు ఆమె మీదే లగ్నం చేయాలి అని దేవీ పురాణం చెప్తోంది. ఈ అమ్మవారిని పూజించినప్పుడు ఆమె ఒడిలో ఉన్న ఆమె కుమారుడు స్కందుడు కూడా భక్తుని చేత పూజింపబడతాడు. దాంతో ఆ ఇద్దరి ఆశీస్సులు భక్తునికి వస్తాయని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారి ఉపాసకులు దైవశోభలతో ప్రకాశిస్తూ ఉంటారట. స్కందమాత దుర్గాదేవిని పూజిస్తే జీవితం చివర్లో తప్పకుండా మోక్షం లభిస్తుందని పురాణోక్తి. రోజు ఈ అమ్మవారిని సింహాసనగత నిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభమస్తు సదాదేవి స్కందమాత యశస్విని అనే శ్లోకంతో ధ్యానించాలి. హిందూ సాంప్రదాయాల్లో చండీ హోమానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ఈ హోమాన్ని భారతదేశమంతటా వేర్వేరు సమయాల్లో, ముఖ్యంగా నవరాత్రుల సమయంలో ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. ఈ హోమం జరిగేటప్పుడు దుర్గా సప్తశతిలోని మంత్రాలను వల్లిస్తారు. దీని తర్వాత నవాక్షరి మంత్రము, కుమారి పూజ, సువాసిని పూజ లాంటివి చేయటం కూడా పరిపాటి. అందుకే ఇంట్లో హోమం చేయలేని వారు ఈరోజు మనకి మార్కెట్లో పంచగమ్య దీపాలు అని దొరుకుతూ ఉంటాయి. సో వాటిని కూడా ఇంట్లో అందులో దీపాన్ని పెడితే వెలిగిస్తే కనుక ఇంట్లో హోమం చేసినంత ఫలితం ఉంటుంది అని చెప్తారు. శ్రీ మహాచండీదేవి అలంకారం హిందూ సాంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన పవిత్రమైన దైవ అలంకారం. ఈ అలంకారం ద్వారా దేవిని సమర్థవంతంగా ఆరాధించటం, ఆమె సాక్షాత్కారాన్ని పొందటం అనేది ప్రధానంగా ఉంది. ముఖ్యంగా శక్తి పూజలో ఈ అలంకారం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. మహాచండీదేవి మహాశక్తి స్వరూపిణి. ఈ దేవిని అలంకరించటం ద్వారా శక్తి రూపాన్ని ప్రతిఫలింపచేసే ప్రయత్నం చేస్తారు. పౌరాణికంగా చూస్తే దేవీ పూజ ఏకాగ్రతతో భక్తితో చేసి చేయబడినప్పుడు అవాంఛిత శక్తులు నశించి శుభ ఫలాలు సిద్ధిస్తాయనేది పురాణాలు చెబుతున్నాయి. పూజారి విశ్వాసంతో చేసే మహాచండీ అలంకార పూజ సాధకుని దుర్వ్యవస్థలు తొలగించి జీవితంలో సకల సౌభాగ్యాలు ప్రసాదిస్తుందన్న నమ్మకం ఉందని చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు కూడా తెలియజేస్తారు. అలంకారం ద్వారా భక్తిభావం మాత్రమే కాదు, శక్తి స్వరూపాన్ని కూడా ప్రతిబింబించాల్సిన అవసరం ఉంది. మహాచండీ పూజ చేసేటప్పుడు నిశ్చలంగా ఏకాగ్రతతో చేసే పూజ ద్వారా భక్తులు ఆరోగ్యంతో పాటు సంపద, ధనం, శాంతి, కీర్తిని పొందుతారని కూడా చెప్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.